ప్రజాసంకల్పం ప్రస్తుతం బంజారాహిల్స్లోని రోడ్ నెంబర్ 3లో ఉందండి. రోడ్ నెంబర్ 3లో ఉన్నాము ఇప్పుడు మనము. అంటే మన తెలంగాణ ఉన్నత న్యాయస్థానం ఎన్నోసార్లు ఆదేశాలు ఇచ్చింది అక్రమ నిర్మాణాల గురించి. అదే ఒక అక్రమ నిర్మాణం ముందర ఇప్పుడు కనిపిస్తుంది వెనుక మీకు ఈ యొక్క అక్రమ నిర్మాణం ఉందను. ఈ యొక్క ఇక్కడ ఉన్న టౌన్ మన జిహెచ్ఎంసీ అధికారి, అంటే మనం ఎన్నోసార్లు కథనాలు చెప్పాము. వీటి మీద ఆల్రెడీ మనం ఫిర్యాదు కూడా చేశాము. ఏసీబీ ఫిర్యాదు చేశాము, కమిషనర్ ఫిర్యాదు చేశాము, మున్సిపల్ మినిస్టర్ ఫిర్యాదు చేశాము, సీఎం ఆఫీస్కు ఫిర్యాదు చేశాము, సీఎం ఫిర్యాదు చేశాము, ఐపీఆర్డీలో మనం చెప్పాము యాజ్ జర్నలిస్ట్గా. ప్లస్ మొత్తం అంటే ఎవరెవరికి మనం చేరేవాళ్ళు అందరికీ చేరవేస్తాం. అయినా కూడా ఎలాంటి స్పందన లేని అధికారులు, అంటే ఉన్నత న్యాయస్థాన ఆదేశాలను కూడా గౌరవిస్తలేని జిహెచ్ఎంసీ అధికారులు. ఎన్నో కథనాలు వచ్చాయి, సీనన్న సీజింగ్ దందా అని. మీకు చూడండి మీరు, మేము మళ్ళీ ఈ వీడియోతో పాటు లింక్ పెడతాము. సీనన్న సీజింగ్ దందా. అంటే అధికారులు ఎవరి కోసం ఉన్నారు? అధికారులు అసలు అంటే వాళ్ళకు న్యాయస్థానం అంటే గౌరవం లేదా? మున్సిపల్ శాఖ మంత్రి గారు, మీరు ఎక్కడున్నారు? నిద్రపోతున్నారా మీరు? ఎన్నిసార్లు చెప్పాలి? ఎన్నిసార్లు ఫిర్యాదు చేయాలి మేము? చూడండి ఎంత ఇబ్బంది అవుతుంది. రేపు జిహెచ్ఎంసీ అభివృద్ధి అని చెప్తున్నారు కదా, అభివృద్ధి కాదు, మొత్తం వినాశనమే. ఇలాంటి నిర్మాణాల వల్ల వినాశనమే. ఎందుకంటే అసలు ఈ నిర్మాణాలకు హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బి వాటర్ కనెక్షన్ ఎలా ఇస్తుంది? విద్యుత్ అధికారులు ఎలా ఇస్తున్నారు కనెక్షన్స్? ఏమంటేనేమో మేము ఆల్రెడీ ఎఫ్ఐఆర్ చేసాము, <clears throat> seizing చేసామంటున్నారు. సీజింగ్ చేసే మళ్ళీ కన్స్ట్రక్షన్ ఎలా అవుతుంది? సీజింగ్ చేసే మళ్ళీ చూడండి, ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఎన్నోసార్లు ఫిర్యాదు చేశాం, మళ్ళీ కూడా వర్క్ నడుస్తూనే ఉంది. ఇక్కడ ఒకటి ముఖ్యంగా చెప్పదలసింది ఒకటే, తెలంగాణ హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తున్న ఖైరతాబాద్ జోనల్ కమిషనరు, అలాగే డిప్యూటీ కమిషనర్, అలాగే టౌన్ ప్లానింగ్ అధికారులు అందరూ, వీరి మీద కఠినమైన చర్యలు ఉండాలా. జిహెచ్ఎంసీ వినాశనానికి ఇలాంటి అధికారులే కారణం. ముఖ్యంగా మళ్ళీ మళ్ళీ చెప్తుంది ప్రజా సంకల్పం, ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినా కూడా స్పందించని GHMC commissioner, Khairatabad zonal commissioner, Jubilee Hills deputy commissioner, town planning అధికారులు, ఇక మున్సిపల్ శాఖ మంత్రి గారు, ఇక మీరు నిద్ర నుంచి లేవండి. మీరు చాలు, 1.5 ఇయర్ అయిపోయింది. ఇప్పటికైనా లేచి వాస్తవం తెలుసుకొని ఈ అధికారుల మీద తప్పకుండా కఠినమైన శిక్షలు ఉండాల్సిందే, చర్యలు. ఎందుకు ఇలా అంటున్నామంటే హైదరాబాద్ వినాశనానికి ఇలాంటి అధికారులే కారణం. వరదలు వచ్చినప్పుడు చూస్తున్నాం ఎలాంటి పరిస్థితులు వస్తున్నాయో. కాబట్టి ఒక ప్రణాళిక లేని జిహెచ్ఎంసీ అధికారులు. Yes, Bapatla Krishnamohan, Banjara Hills road number 3, road number 3 నుంచి బాపట్ల కృష్ణమోహన్.